అది ఇది డివోషనల్ యాంగిల్ కాబట్టి ఈ క్యారెక్టర్ గురించి తనకి ఎంతవరకు తెలుసు అనేది డైరెక్టర్ చెప్పింది చేశాడని నేను అనుకుంటున్నాను. లేకపోతే తను చాలా మంచి ఆర్టిస్ట్. నేను ఎందుకంటే హౌస్లో ఉన్నప్పుడు చూశాను కదా, తను ఫెరోషియస్ క్యారెక్టర్స్ కానీ ఇలాంటివి బాగా చేయగలడు. Please encourage. మంచి ఆర్టిస్టు. ఇదైతే తొందరలోనే ఇంకా బాగా ప్రూవ్ చేసుకుంటాడు అనుకుంటున్నాను. అలాగే ఈ బిగ్ బాస్కి వచ్చినటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా ఆర్టిస్టులు, వీడైతే ఆర్టిస్ట్ కాదు, ఫస్ట్ వీడు రావటమే ఏమంటారు, స్టేజ్ మీద అటు ఇటు తిరుగుతుంటారు. ఏంది వాడి పేరేంది, మోడల్స్, మోడల్గా వచ్చాడు. డెఫినెట్గా మంచి ఆర్టిస్ట్. మిగతా ఆర్టిస్టులు చాలా మంది వచ్చారు. అలాగే మా హీరో బోలేబాయ్, చాలా ఉంది నీ కథ. ఏమో అంటారు కానీ ఎవరు పెట్టి తీస్తలే, మా వాడిని పెట్టి పెట్టి తీరా పెద్ద బ్యానర్లో రావాలి, వస్తలే కానీ ఇంకా పెద్ద బ్యానర్లో రావాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఇవాళ సడన్ గా వైట్ అండ్ వైట్ లో చూసేసరికి మా వాడు ఏంది ఎమ్మెల్యే ఏమన్నా ఎంపీ ఆ యాంగిల్ ఉందా నాకు ఇప్పుడు కాదు, వాడు ఎప్పుడైతే ఫస్ట్ డే బయటకు వచ్చిన తర్వాత ఎక్కిండో ఇట్లా అన్నాడు అనుకున్నా, వీడికి ఏదో ఉందిరా లోపల యాంగిల్ అనుకున్నా. ఈ డ్రెస్ చూసినా కన్ఫర్మ్ అయింది, వీడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు జై జవాన్ జై కిసాన్ జై జై పొలిటీషియన్ అంటాడు. చిన్న అనుమానం ఉంది లోపల, కన్ఫర్మ్ అనిపించింది ఈ రోజు చూసిన తర్వాత గెటప్. సో ప్రశాంత్ గురించి మీరు అందరు కూడా నాకన్నా ముందు మీ అందరికీ తెలుసు, ఎందుకంటే చాలా తెలుసు, వాడు పెద్ద స్టార్, వాడు సోషల్ మీడియా పెద్ద స్టార్. అలాగే బిగ్ బాస్కి వచ్చిన తర్వాత మీ అందరూ తెలుసు, బిగ్ బాస్ టైటిల్ విన్నర్. ఆ తర్వాత నైని గురించి మీకు తెలుసు. నైని ఇన్స్టాగ్రామ్లో సూపర్ స్టార్, చాలా మంచి మంచి అమ్మాయి, బేసిక్గా మంచి మంచి హృదయం ఉన్న అమ్మాయి. ఎందుకంటే తన ఇన్స్టా రీల్స్ ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాను, అంతకుముందు నేను పాతవి కూడా తనకి చూస్తున్నాను. తను యానిమల్ లవర్ అనేది కూడా నాకు బాగా అనిపించింది అది చూసిన తర్వాత. అలాగే మా ప్రియాంక, అలాగే ప్రియాంక గురించి మీకు తెలియనే ఉంది, తను ఆల్రెడీ పాపులర్ యాక్ట్రెస్ తను. అలాగే గౌతమ్ కూడా హీరో గారి సినిమా తొందరలో సోలో బాయ్ రిలీజ్ కాబోతా ఉంది. అలాగే మా సింగర్ దామిని, దాన్ని కూడా నేను వీళ్ళందరినీ ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నా, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేస్తున్నా ఇప్పుడే. దామిని తను ఇప్పుడు ఒక ఛాలెంజ్ పెట్టుకుంది, వెయిట్ లాస్ ఛాలెంజ్ కదా, అంటే చూస్తున్నా కదా నేను, అది వెయిట్ లాస్ ఛాలెంజ్ కనిపిస్తా ఉంది, చాలా గ్రోత్ ఉంది, తగ్గటంలో పెరగటంలో కాదు, బాగా తగ్గుతా ఉంది. అలాగే మహబూబ్ మామూలు మా గుంటూరు వెరీ హార్డ్ వర్కర్, చాలా హార్డ్ వర్కర్. అంటే ఎంత హార్డ్ వర్కర్ అంటే వాడికి మంచి పేరు పెట్టుకున్నాడు, దిల్సే అని, దిల్సే మహబూబ్. నిజంగా మంచి కుర్రాడు, వెరీ హార్డ్ వర్కింగ్ గై. డెఫినెట్ గా మీరు అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని ఒక ఏమంటారు, ఒక స్పార్క్ కనిపిస్తుంది, ఏదో జరగబోతా ఉంది అని కనిపిస్తుంది, కానీ అంత ఈజీగా ఉండదు. ఈ మనం అన్ని సీజన్స్ చూసుకున్నా కూడా, కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉండనప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతుంటారు. చాలా మంది 99% డిసప్పాయింట్ అవుతుంటారు. ఏంటి ఏమి రాలేదు, అది ఇది. అంత ఈజీగా ఒక సీజన్ పోయి వచ్చేసి వచ్చేటైతే అందరూ సూపర్ స్టార్, అట్లా ఉండదు. డెఫినెట్ గా మన గురించి బిగ్ బాస్ హౌస్ లో మన ఇండస్ట్రీ చూసింది, ప్రజలు చూశారు. మనకి సరైన క్యారెక్టర్ పడాలంటే you have to wait. ఖచ్చితంగా వెయిట్ చేయండి, కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి. Day and night hard work చేస్తేనే మనము ఇది ఏదైతే మనకి ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా. నేను వీళ్ళందరూ కూడా ఎప్పుడు చెప్పేవాడిని బిగ్ బాస్ హౌస్ లో, వీడికి చెప్పేవాడిని, వాడికి ఎవరికి చెప్పేవాడిని, నీకు చెప్తాను, వీడు నాతో ఉండేవాడు కదా, వీడు నా వెనకాల ఉండేవాడు రెడీగా. సో అంటే నాకు బాగానే ఉండేవాడు వెనకాల. సో వీళ్ళిద్దరికి ఎప్పుడు, ఎందుకంటే చాలా బాగా షేర్ చేసుకునేవాడు అతను కాబట్టి ఎప్పుడు చెప్పేవాడిని, బిగ్ బాస్ అనేది 10 దిన్ కా సుల్తాన్, 10 రోజుల తర్వాత మనందరం కూడా మళ్ళీ నార్మల్ లైఫ్, ఏముండదురా, ట్రస్ట్ మీ. కానీ గుర్తింపు, ఒక స్టెప్పింగ్ స్టోన్ అది. ఓకే వీళ్ళు ఇట్లా ఉన్నారు, సో ఈ క్యారెక్టర్ వీడు పనికి వస్తాడు, వాడు ఎప్పుడో రాస్తాడు, ఎవడో రాస్తాడు క్యారెక్టర్, ఖచ్చితంగా రాస్తాడు. నమ్మండి, నమ్మాలి. ఇక్కడ ఇండస్ట్రీ నమ్మాలమ్మా, మీరు అందరూ కూడా నమ్మాలి, నిజాయితీగా ఉండాలి. నిజాయితీగా ఉంటే వస్తుంది. ఎవరు కంగారు పడొద్దు. అరే కూర్చునే మిల్రా అని ఈడంటాడు, అన్నా ఏమన్నా ఏమో ఏమో వస్తాడు రా, ఆగురా. ఇప్పుడు ఇది వచ్చింది కదా, చూస్తాడు. నాకు ఆ ప్రొఫైల్ చాలా బాగా అనిపించింది, యాంగిల్ వన్ చూసినప్పుడు. అట్లా అలాగే చాలా మందికి చాలా రకాలుగా అనిపిస్తుంది. ఎవరైనా కూడా ఇక్కడ ఆర్టిస్టులు ఎవడో ఒకడు ఎక్కడో ఒక చోట మనం కనెక్ట్ అవుతాం. మన ఎక్స్ప్రెషను, లేదంటే మన వాకింగ్ స్టైలు, మన డైలాగ్ డెలివరీలు ఏదో నచ్చింది వాడికి, వీడి క్యారెక్టర్ పనికొస్తే అప్పుడు రాస్తాడు వాడు, పెన్ను అట్లా కదులుతుంది. అంతేగాని కుంభస్థలాన్ని బద్దలు కొట్టచ్చు. తొందరలోనే చాలా మంది కొడతారు ఖచ్చితంగా. అందరు కూడా ఆర్టిస్టులుగా ట్రై చేస్తున్న ప్రతి వాళ్ళకి కూడా మంచి బ్రేక్ వస్తుంది. సో ఇక్కడ ఇది చూసినప్పుడు కూడా నాకేమనిపించింది, అబ్బాయి డైరెక్టర్ ఆయన, మను ఈయన డైరెక్టర్, ఎంత ఎన్ని చూడు గడ్డ చూడు ఎంత పెద్దదైందో, ఇచ్చినప్పుడు శుభ్రంగా ఉండింది కుర్రోడు. అంటే ఎంత కష్టపడ్డాడు. నేను అక్కడ కూడా డబ్బింగ్ దగ్గర కూడా చూసాను, నేను వాయిస్ ఓవర్ కావాలని అడిగారు ఫస్ట్ వచ్చి, గుర్తుపట్టారు నాదే ఆ వాయిస్. సో అంటే కష్టం లేకుండా మామూలుగా లేదు. కష్టం లేకుండా పని అవ్వదు. నమ్మండి, ఇండస్ట్రీని నమ్ముకోండి. దీన్ని అమ్మాలని ట్రై చేస్తే మాత్రం 4-5 రోజులే అమ్మగలం, ఆ తర్వాత మనం అమ్మలేము. ఇక్కడ అంత ఈజీ కాదు మనం అమ్ముకోవటం అంటే. నమ్ముకోవాలా, నమ్ముకుంటే అది ఇయ్యాలి కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత దాన్ని నమ్ముకొని ఉంటే మాత్రం చాలా మంది ఈ మధ్యకాలంలో నేను చాలా మంది జూనియర్ ఆర్టిస్టులు చూశాను. నా సినిమాలో పనిచేసిన జూనియర్ ఆర్టిస్టులు కూడా మంచి మంచి ఆర్టిస్టులు అయ్యారు ఇప్పుడు. ఏజ్డ్ క్యారెక్టర్స్ వచ్చింది, నమ్ముకున్నారు. నమ్మండి, సినిమా నమ్మండి, ఇండస్ట్రీ నమ్మండి, నమ్మి వర్క్ చేయండి, అందరికీ వస్తుంది. డిసప్పాయింట్ అవ్వద్దు ఎవరు కూడా, ఒక్కళ్ళు కూడా. బోలేబాయ్ లోపలికి వెళ్ళాడు, బయటకు వచ్చాడు, 2 సినిమాలు మొదలు పెట్టి పడేశాడు. వస్తుంది. బోలే ఎన్నాళ్ళ నుంచి అనుకున్నారు, ఎన్ని సంవత్సరాలు అనుకున్నారు? దాదాపు 20 సంవత్సరాల నుంచి తను స్ట్రగుల్ అవుతా ఉన్నాడు ఇక్కడ ఇండస్ట్రీలో. మరి ఇవాళ బోలే అనగానే హీరో అనేది వచ్చింది. దాని వెనకాల 20 ఏళ్ల కష్టం ఉంది, అంత ఈజీ కాదు. కాబట్టి నేను ఇంకా ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అవుతా ఉన్నారు కొంతమంది. మేబీ మనోడు కూడా చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఉండొచ్చు, కానీ.